Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పొయ్యి వెలిగించుకున్నాను, పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఏం చేశానంటే స్వీట్ పొటాటో తీసుకున్నానండి. చిలకడ దుంపలు అంటాం కదా, వాటిని తొక్క శుభ్రంగా చెక్కేసుకుని దీన్ని ఇలా పెట్టుకుని వేపుకోవాలి. ఇవి వేపుకునేటప్పుడు పొయ్యి ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో వేపుకుంటే బాగా వేగుతాయి, మెత్తగా వేగుతాయి, లోపల విని బాగుంటుంది, కలర్ కూడా మంచి కలర్ వస్తాయి. హైలో పెట్టేసుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి వస్తాయి, కానీ లోపల పచ్చి అలాగే ఉండిపోతుంది అనమాట. మా చిన్నప్పుడు మా మమ్మీ ఇలాగే అయిపోయేవారు. పులుసులు ఇగుర్లు పెడితే తినేవాళ్ళం కాదు అంత ఇష్టంగా. ఇలా వేపి పెట్టేవారు, చాలా బాగుంటాయి, టేస్ట్ మటు సూపర్గా ఉంటుంది. ఇవి తినలేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వేపి పెడితే హ్యాపీగా తింటారు. ఇవ్వండి, వేగిన ఏమో చూస్తాను. చూసి వేరే పక్క కూడా ఇలా తిప్పుకుని రెండు పక్కల బాగా వేపుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకుని వేపుకోవాలన్నమాట. రెండు వైపుల ముక్కలు ఇలాగా మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ముక్క మెత్తబడిందో లేదో చూసుకుని వేపుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేనైతే ఇలాగే తింటానండి. నాకు ఇలా వేపుకుని తినటం అంటేనే ఇష్టం. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ముక్కలు వేపేసుకున్నాయి ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇందులోకి 2 స్పూన్లు బెల్లం తురుము వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని, అదేమి పాకం రావక్కర్లేదండి, కరిగితే సరిపోతుంది బెల్లం. కరిగిన తర్వాత ఈ ముక్కలు అందులో వేసుకుని కలుపుకుని తింటారన్నమాట. బాగా స్వీట్ అంటే ఇష్టపడతారు చూడండి, అలాంటి వాళ్ళు అయితే అలా వేసుకుని తిన్నా సూపర్గా ఉంటాయండి. వాటిని బెల్లం చిలకడి దుంపలు అని అంటారట. మా అమ్మమ్మ అయితే చెప్పేది, వాళ్ళు అలా బెల్లం పాకంలో దుంపలు ఉడకబెట్టుకుని వేసుకుని తినేవారట. అదొక రకం టేస్ట్ అనమాట, ఇది ఒక రకం టేస్ట్గా ఉంటుంది. ఇలా తినేవాళ్ళు ఇలా తినొచ్చు, అలా తినేవాళ్ళు అలా తినొచ్చు, ఎవరిష్టం వాళ్ళది.